హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నాన్న, ఈరోజు మనం పులిహోర ప్రసాదం చేసుకుందాం నాన్న. సేమ్ మన గుడిలో చేసినట్లు ప్రసాదం చేద్దాము. ఆ ప్రసాదము ఈరోజు సాటర్డే కదా, నేను మా ఇంట్లో దేవుడికి ప్రసాదం పెడుతున్నా. ఆ ప్రసాదం ఎలా చేయాలనో మీకు చూపిస్తా, ఓకేనా నాన్న? పులిహోరకు కావాల్సిన పదార్థాలు: 100 గ్రాములు చింతపండు నానబెట్టి జ్యూస్ తీసుకున్నాను. ఇవి ధనియాలు, మెంతులు, నువ్వులు, ఆవాలు, జీలకర్ర, వీటన్నిటి వేయించుకున్నాను నాన్న. ఇవి మొత్తం వేయించుకున్నాను. ఇప్పుడు ఇవి పోపుకు పచ్చిమిర్చి, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, ఒక్క స్పూను బెల్లము, కరివేపాకు, మినప్పప్పు, సాల్ట్, కొత్తిమీర, ఇంగువ. నాన్న ఈ కప్పుతోన 5 కప్పులు రైస్ తీసుకున్నా. ఆ రైస్ మనం కడుక్కున్నాయి, 2 సార్లు శుభ్రంగా కడుక్కొని మనం కుక్కర్లో వేసేసుకున్నాం. రైస్ కుక్కర్లో వేసేసుకున్నాం. 5 కప్పులు రైస్ కదా, మనము 8 కప్పులు వాటర్ పోద్దాం నాన్న. కొంచెం వాటర్ తక్కువ పోద్దాము. 2, 3, 4, 5, 6, 7, 8 నాన్న. ఇప్పుడు 8, 2 కప్పులు మనం తక్కువ తీసుకున్నాం, ఎందుకంటే పులిహోర కదా, రైస్ పొడి పొడిగా ఉంటే మంచిగా వస్తుంది పులిహోర. ఇప్పుడు దాంట్లో ఏం చేద్దాం మనం, కొద్దిగా పసుపు వేసేద్దాం. కొద్దిగా పసుపు, ఒక చిన్నగా 2 స్పూన్ల సాల్ట్ వేసి ఒక్క స్పూను ఆయిల్ వేద్దాం నాన్న. ఆయిల్ వేసి రైస్ కుక్కర్ పెట్టేద్దాం. ఈ రైస్ కుక్కర్ పెట్టేద్దాం నాన్న. ఇవన్నీ వేయించుకున్నాం కదా, ధనియాలు, నువ్వులు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇవి మంచిగా ఫ్రై రోస్ట్ చేసుకున్నాను నాన్న. రోస్ట్ చేసుకుంటేనే మనకు సువాసన మంచిగా ఉంటుంది. పులిహోరకు ఈ ఫ్లేవరే మంచిది. మనం ఇవన్నీ వేసేసుకున్నాం. ఇవి మొత్తం పులిహోరలో మిక్స్ చేసి వేసేసుకున్నాం. ఇవి మొత్తం మిక్స్ చేస్తాను. ఓకే, మనం 100 గ్రాముల చింతపండు జ్యూస్ తీసుకున్నాం కదా చిక్కగా, అది ఉడికిద్దాం. మనం బాండీలో వేసి ఈ చింతపండు ఉడికిద్దాం. ఇందులో 2 స్పూన్లు సాల్ట్ వేసేద్దాం. మనకు పులిహోరకు ఇంకా పట్టదు, అంత అవసరమైతే ఒక్క స్పూన్ వేసి ఈ సాల్ట్ వేసేద్దాం. కొద్దిగా ఒక్క స్పూను ఆయిల్, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చి పులిహోరలో వేసేద్దాం. ఈ పులిహోరలో ఉడికితే మంచిగా ఉంటాయి నాన్న, పుల్ల పుల్లగా సాల్ట్ తగ్గి సూపర్గా ఉంటాయి ఇవి. ఇది స్టవ్ పైన పెట్టేద్దాం నాన్న. చింతపండు జ్యూసు ఉడుకుతుంది కదా, ఒక్క స్పూను బెల్లం యాడ్ చేసుకున్నాను. ఈ బెల్లం యాడ్ చేసుకుంటే పులిహోర మంచిగా ఉంటుంది నాన్న. మనకు పులుపు ఉప్పు అన్నీ మంచిగా సెట్ అవుతాయి. ఇది చిక్కగా ఉడికించుకుందాం. ఆ లోపల ఇవన్నీ మనము ఇవి మిక్సీ పట్టేద్దాం. ఓకే, ఇదో నాన్న పులిహోర కోసము రైస్ రెడీ అయింది. ఇది కొంచెం ఇందులో వేసేసుకుందాం. ఇది మొత్తం ఇందులో వేసేసుకొని చల్ల చేసుకుందాం. చింతపండు కూడా చిక్కగా ఉడికిపోయింది. చింతపండు కూడా మంచిగా చిక్కగా ఉడికింది. ఈ రైస్ మొత్తం ఇందులో వేసేసుకొని చల్ల చేసుకొని పోపు పెట్టేసుకుందాము. ఇది మొత్తం ఇందులో వేసేద్దాం. ఇదే నాన్న మనము మిక్సీ చేసుకున్న పొడి, నువ్వులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకొని మిక్సీ చేసుకున్న పొడి ఇది పులిహోరలో వేసేద్దాం అమ్మ. ఈ ఫ్లేవరే పులిహోరకు మంచి టేస్ట్ ఉంటుంది. వేసేసి ఒకసారి కలిపేద్దాం. రైస్ మొత్తం పొడి పొడిగా వచ్చిందండి. వాటరు 2 గ్లాసులు తక్కువ వేసుకున్నాం కదా, 5కు 8 గ్లాసులు వేసుకున్నాం వాటరు. మంచిగా వచ్చింది, పొడి పొడి వచ్చింది. ఇప్పుడు ఉడికించుకున్న చింతపండు ఇందులో వేసేద్దాం. చిక్కగా ఉడికింది కదా, ఈ చింతపండు ఇందులో వేసేద్దాం. ఇదన్నా చింతపండు ఉడికించింది ఇందులో వేసుకున్నాం కదా, ఇలా కలిపేద్దాం. రైస్ మొత్తం పట్టేటట్లు కలిపేద్దాం. మొత్తం కలిపేద్దాం. పోపు పెట్టుకోతాం ఇప్పుడు. పోపు పెట్టుకొచ్చి మళ్ళీ మొత్తం చక్కగా కలిపేద్దాం. మనం పులిహోరకు పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ వేద్దాము. ఒక 2.5 ఆయిల్ వేసేద్దాం మనం. ఈ స్పూన్ తోటి 2.5 స్పూన్లు ఆయిల్. కొద్దిగా ఆయిల్ వేడెక్కినాక నెక్స్ట్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేద్దాం.
ఆయిల్ వేడెక్కుతుంది. మినప్పప్పు, శనగపప్పు, కొన్ని మిరియాలు, జీలకర్ర, ఆవాలు, ఇది బాగా ఫ్రై ఫ్రై అయ్యే వరకు చేద్దాం. పోపు మంచిగా అయ్యే వరకు చేద్దాం. ఎండుమిర్చి, ఎండుమిర్చి వేసుకొని కరివేపాకు, ఒక 3-4 పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కొద్దిగానే వేద్దాం. రైస్లో వేసినాం కదా, ఇప్పుడు కొద్దిగా వేద్దాం. అర స్పూను ఇంగువ. పోపు అంతా కలిపేద్దాం. పోపు అయిపోయిందన్న స్టవ్ కట్టేద్దాము. పులిహోరలో కలిపేద్దాం. ఓకే అన్న, ఈ పోపు ఇందులో వేసేసుకుందాం. పోపు మొత్తం ఇందులో ఇది కలిపేసుకుందాం. మొత్తం పోపు అంతా పులిహోరకు పట్టేటట్లు కలిపేద్దాం. సేమ్ మన గుడిలో చేసినట్లే ఉంటుంది అన్న పులిహోర. ఇలా నేను చెప్పినట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకు టెంపుల్ ఎలా పెడతారో అలాగనే ఉంటుంది అన్న పులిహోర. చాలా సూపర్గా ఉంటుంది.
పులిహోర చాలా బాగుంటుంది. పులిహోరన చూపించేది అనుకోకండి, ఇలా చేసుకొని చూడండి, పులిహోర స్పెషల్ తెలుస్తుంది. ఓకే, చేసుకోండి, చూడండి ఎలా ఉందో, చేసి దేవుడికి నైవేద్యం పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ నాన్న. నాన్న పల్లీలు పులిహోరల ఇలా ఫ్రై చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. కాజు కూడా ఫ్రై చేసిన, ఈ రెండు ఫ్రై చేసి పులిహోర వేసుకున్నాం. ఇలా ఫ్రై చేసి వేసుకుంటే క్రిస్పీ క్రిస్పీ మనకు పంటికి తగిలినప్పుడు సూపర్ ఉంటుంది అన్న. ఓకే నాన్న, మనం ఫ్రై చేసుకున్న పల్లీలు వేసేద్దాం. పల్లీలు, కాజు ఇవన్నీ వేసేద్దాం. వేసి కలిపేసుకో. కలిపి ఇంకా స్వామికి ప్రసాదము సమర్పిద్దాం నాన్న. వెంకటేశ్వర స్వామికి ప్రసాదం పెట్టేద్దాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేద్దాం. కొత్తిమీర వేసేద్దాం.
స్వాహ. ఓం హ్రీం క్లీం సహ నమో భగవతాయై శారదాయై హ్రీం స్వాహ.